దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీవు ఫలించి అభివృద్ధి పొందుదువు అంటూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, పేతురు రాసినటువంటి రెండవ పత్రిక 3వ అధ్యాయము 18వ వచనంలో, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి, ఆయనకు ఇప్పుడును యుగాంత దినము వరకును మహిమ కలుగును గాక. ఆమేన్. ఎందుకు ఆయనకి మహిమ కలుగును గాక అంటే, దేవుని బిడ్డలారా, నీవు ఫలించి అభివృద్ధి పొందుము అని చెప్పి ఆయన ఆజ్ఞ ఇస్తూ ఉన్నాడు. ఆనాడు ఆదాము అవ్వల్ని ఆయన చేసినప్పుడు వారిరువురిని పిలిచి వారిరువురిని కూడా ఆయన మీరు ఫలించి అభివృద్ధి పొందండి, విస్తరింప చేయండి అని చెప్పి మాట్లాడి ఉన్నాడు. ఆ రీతిగా ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట కూడా అదే. దేవుని యందు మీరు భయము భక్తి కలిగినటువంటి కుమారులుగా కుమార్తెలుగా మీరున్నట్లయితే ఈ మాట మీ జీవితంలో నెరవేరును గాక, మీ కుటుంబంలో నెరవేరును గాక. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఆదికాండము 35వ అధ్యాయము 11వ వచనములో, మరియు దేవుడు, నేను సర్వశక్తి గల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందుము, జనమును జనముల సమూహమును నీ వలన కలుగును. ఎంత చక్కని మాట అండి. ఏ రీతిగా ఆ యాకోబును దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. నువ్వు ఫలించి అభివృద్ధి పొందుము అంటూ ఉన్నాడు. నువ్వు జనమును జనముల సమూహమును కూడా నీ వలన కలుగును అని చెప్పేసి అని యాకోబును ఆశీర్వదించిన దేవుడు, ఆదాము అవ్వని కూడా ఆశీర్వదించిన దేవుడు ఈ దినమున నిన్ను కూడా ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తా ఉంది కదా, నిర్గమకాండము 1వ అధ్యాయము 7వ వచనములో, ఇశ్రాయేలీయులు బహు సంతానము గలవారై అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికముగా ప్రబలిరి, వారున్న ప్రదేశము వారితో నిండియుండెను. ఎంత చక్కని మాట అండి. ఇశ్రాయేలీయులంటే యాకోబు. యాకోబు ప్రార్థించినప్పుడు నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను నిన్ను విడిచిపెట్టను అని చెప్పేసి అని దేవుని యొక్క పాదాలు పట్టుకున్నప్పుడు దేవుడు యాకోబును ఇశ్రాయేలుగా మార్చాడు. ఆయనను ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆయనను ఫలింపజేసిన దేవుడు నీవు కూడా ఫలించాలని కోరుకుంటూ ఉన్నాడు. నీవు కూడా అభివృద్ధి పడాలని కోరుకుంటూ ఉన్నాడు. ఆయన మాట్లాడుతున్నటువంటి మాట చూడండి అక్కడ, బహుసంతానము గలవారై అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికముగా ప్రబలిరి. గర్భము లేదని బాధపడుతున్నావా? పిల్లలు పుట్టలేదని బాధపడుతున్నావా? దేవుడు ఈ దినమున నిన్ను ఫలించి అభివృద్ధి పొందుమని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. నీ ఉద్యోగమే కావచ్చు, నీ ఇంటి పరిస్థితులే కావచ్చు, వ్యక్తిగత జీవితమే కావచ్చు, మరి ఏదైనా సరే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు. ఈ దినమున మీరు ఫలించి అభివృద్ధి పొందుడి అని చెప్పి అంటూ ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిచ్చినట్టుగా ఆదికాండము 17వ అధ్యాయము 2వ వచనంలో, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. అబ్రహాముతో చెప్పినట్టుగా, యాకోబుతో చెప్పినట్టుగా, ఇస్సాకుతో చెప్పినట్టుగా ఈ దినమున దేవుడు మీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తోంది ఈ దినమున యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 29వ వచనములో, మీ సకలమైన అపవిత్రతలు పోగొట్టి నేను మిమ్మును రక్షింతును, మీకు కరువు రానీక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును. దేవుని బిడ్డలారా, ఏ కరువు అనేది రాకుండా, ఎలాంటి కార్యము, ఎలాంటి అడ్డు అనేది మీకు ఉండకుండా ప్రతి అడ్డును ఆయన తొలగించి ప్రతి విధమైనటువంటి కార్యము ఫలించేటటువంటి, అభివృద్ధి పడేటటువంటి గొప్ప అద్భుతమైన కార్యమును ఆయన మీ జీవితంలో చేసి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.